వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షేక్ నూర్జహాన్ ఆధ్వర్యంలో పొదిలి నగర పంచాయతీ 4వ సచివాలయ పరిధిలోని 18వ వార్డులో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇంటింటా ఎన్నికల ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్కరిని కలుస్తూ ఆప్యాయంగా పలకరిస్తూ మార్కాపురం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న అన్నా రాంబాబుని, ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మనందరిపై ఉన్నదని, పొదిలి నగర పంచాయతీ అభివృద్ధి వీరితోనే సాధ్యమవుతుందని ఓటర్లకు నూర్జహాన్ భరోసా ఇచ్చారు.
ఇద్దరు భలే మంచి మనుషులు. ఎంతకి దేనికి వెనకాడే వాళ్ళు కాదు వీళ్ళు. మన పొదిలి అయితే నిజంగా చాలా డెవలప్మెంట్ అవుతుంది. పెద్ద చెరువుకి నీళ్లు వస్తాయి, అన్నీ వస్తాయి, మనకి అన్ని సదుపాయాలు కలిగిస్తారు. చదువుకున్న పిల్లలకి అయితే ఉద్యోగాలు ఆయన ఏ ఒక్క రూపాయి కూడా తీసుకోలేదంటాడు సైడ్. ఊరకు మంచి సీఎం, మంచి ముఖ్యమంత్రి. ఏదో చదువుతుంటాడు వర్షాల్లాగా మలమల మాడిపోయాకాడికి పచ్చ పచ్చంగా వర్షాలు పడి వేస్ట్ అవుతుంది.
మీ అన్నని పెద్దన్నని వాళ్ళు పిలిపించు. జై జగన్, జై జగన్, జై జగన్, అన్నా రాంబాబు గారి నాయకత్వం, అన్నా రాంబాబు గారి నాయకత్వం, జై జగన్. నూర్జహాన్ మేడం గారి నాయకత్వం, నూర్జహాన్ మేడం గారి నాయకత్వం, జై జగన్.